సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో జూలై మంత్కి సంబంధించిన టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. So daily current affairs updates కోసం ఆ యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా క్వశ్చన్స్ అయితే చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఈ క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి అని ఇచ్చాం. సో ప్యారిస్ ఒలింపిక్స్ మస్కట్ ఫ్రీజెస్, ఫ్రాన్స్ జాతీయ చిహ్నంలోనే ఎరుపు, తెలుపు, నీలం రంగులతో ఈ మస్కట్ను రూపొందించారు. ప్యారిస్ చివరిగా ఆతిథ్యం ఇచ్చిన 1924 ఒలింపిక్స్లో కూడా ఇవి కనిపించాయి. మరి సమాధానం చూస్తే ఈ ప్రశ్నకి పైవన్నీ కూడా సరైనటువంటి సమాధానాలు అన్నమాట. నెక్స్ట్, జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల ఏరివేతకు భారత సైన్యం ప్రారంభించిన ఆపరేషన్ పేరేంటి? జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు భారత సైన్యం ప్రారంభించిన operation Sarp Vinash 2.0. Operation Sarp Vinash 2.0 అనేటటువంటి పేరుతో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు భారత సైన్యం ఈ యొక్క ఆపరేషన్కి ఆ పేరు అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్, 2024-25 తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్లో అత్యధిక కేటాయింపులు ఈ రంగానికి కేటాయించడం జరిగింది. సో ఏ రంగానికి అంటే వ్యవసాయ రంగం, గుర్తుపెట్టుకోండి, very very important. Next question చూద్దాం. 2034 వింటర్ ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇవ్వనున్న సాల్ట్ లేక్ సిటీ ఏ దేశంలో కలదు అంటే అమెరికా. సో 2034 వింటర్ ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇవ్వనున్నటువంటి సాల్ట్ లేక్ సిటీ అనేది అమెరికాలో ఉందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో 75వ అంతర్జాతీయ ఆస్ట్రానాటికల్ కాన్ఫరెన్స్ను ఎక్కడ నిర్వహించనున్నారు? సో 75వ అంతర్జాతీయ ఆస్ట్రోనాటికల్ కాన్ఫరెన్స్ని ఎక్కడ నిర్వహించబోతున్నారు అంటే ఇటలీలో నిర్వహించడం జరుగుతుందన్నమాట. Next, food and agricultural organisation విడుదల చేసిన నివేదిక ప్రకారం అటవీ శాతం పెరిగిన తొలి 10 దేశాలలో మొదటి 3 దేశాలను వరుసగా గుర్తించండి. చైనా, ఆస్ట్రేలియా, భారత్ ఈ మూడు కూడా మొదటి 3 స్థానాల్లో ఉండేటటువంటివి. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్లో అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖకు కేంద్రం ఎన్ని కోట్లు కేటాయించింది? కేంద్ర బడ్జెట్లో అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖకు కేంద్రం ఎన్ని కోట్లు కేటాయించింది అంటే 3330.37 కోట్లు అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను దేశ జీడిపిలో ద్రవ్య లోటును ఎంత శాతానికి కట్టడి చేయాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది? 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను దేశ జీడిపిలో ద్రవ్య లోటును ఎంత శాతానికి కట్టడి చేయాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అంటే 4.9% అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర బడ్జెట్లో గ్రామీణాభివృద్ధి కోసం ఎన్ని కోట్లు కేటాయించారు? సో కేంద్ర బడ్జెట్లో గ్రామీణాభివృద్ధి కోసం దాదాపుగా 2,65,808 కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2033 నాటికి సొంత స్పేస్ స్టేషన్ ఏర్పాటు దిశగా ఏ దేశం అడుగులు వేస్తుంది? 2033 నాటికి సొంత స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేసుకునే దిశగా ఏ దేశం అనేది ముందుకెళ్తుంది అంటే రష్యా అన్నమాట. Very very important. Next question చూద్దాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2023-24 ఆర్థిక సర్వేను పార్లమెంట్లో ప్రవేశపెట్టిన రోజు? So July 22, 2024. Very very important ఇది కూడా. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వ ప్రధాన పథకాలలో ఒకటైన స్వచ్ఛ భారత్ పథకానికి 2024-25 బడ్జెట్లో ఎన్ని వేల కోట్లు కేటాయించారు? సో కేంద్ర ప్రభుత్వ ప్రధాన పథకాలలో ఒకటైనటువంటి స్వచ్ఛ భారత్ పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి 2024-25 బడ్జెట్లో ఎన్ని వేల కోట్లు కేటాయించారు అంటే 5,000 కోట్ల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో కేంద్ర పన్నుల్లో ఆంధ్రప్రదేశ్కు 2024-25 ఆర్థిక సంవత్సరంలో 50,474.64 కోట్ల వాటా అయితే రాబోతూ ఉంది. ఇది గత సంవత్సరం కంటే ఎంత శాతం అధికము అంటే 12.92%. కేంద్ర పన్నుల్లో ఆంధ్రప్రదేశ్కు 2024-25 ఆర్థిక సంవత్సరంలో దాదాపుగా 50,000 కోట్ల వరకు కూడా వాటా అయితే రాబోతూ ఉంది. ఇది గత సంవత్సరం కంటే ఎంత శాతం అధికంగా ఉంది అంటే 12.92% అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర బడ్జెట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ఇరాన్తో అనుసంధాన ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి పెట్టిన కేంద్రం ఆ దేశంలోనే చాబహార్ పోర్టు నిర్వహణకు ఎన్ని కోట్లు ప్రకటించింది అంటే 100 కోట్లు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను మూలధన వసూళ్లు మొత్తం ఎంత అనేది ప్రశ్న అన్నమాట. కేంద్ర బడ్జెట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను మూలధన వసూళ్లు మొత్తం 16,91,312 కోట్ల రూపాయలు అన్నమాట. ఓకేనా? సో 16,91,312 కోట్లు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఒలింపిక్స్ విజేతగా నిలిచిన అథ్లెట్కు ప్రదానం చేసే స్వర్ణ పతకంలో ఎంత శాతం వెండి ఉంటుంది? సో ఒలింపిక్స్ విజేతగా నిలిచిన అథ్లెట్కు ప్రదానం చేసే స్వర్ణ పతకంలో ఎంత శాతం వెండి ఉంటుంది అంటే, సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి ఈ ప్రశ్నకి ఆప్షన్ 1 అనమాట. సో 92.5% ఉంటుంది, 92.5%. ఈ క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్ పరిశోధకులు స్మార్ట్ మట్టిని ఆవిష్కరించడం జరిగింది. హైడ్రోజెల్ను మట్టిలో కలిపి స్మార్ట్ మట్టిని రూపొందించారు. స్మార్ట్ మట్టిలో మొక్కలకు నీరు, పోషకాలు క్రమ పద్ధతిలో అందుతాయి. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, 2030 కల్లా దేశీయ పునరుత్పాదక శక్తి రంగం 500 మెగావాట్ల లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అవసరం? ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో 30.5 లక్షల కోట్లు అనమాట. నెక్స్ట్, మాదక ద్రవ్యాల సరఫరాను నియంత్రించడంలో భాగంగా ఫిర్యాదుల స్వీకరణకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టిన టోల్ ఫ్రీ నెంబర్ ఎంత అంటే 1933 అనేది టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్, రాబోయే ఎగ్జామ్స్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. Next Hungary Formula 1 grand ప్రీలో గెలుపొందిన యువ రేసర్ ఆస్కార్ పియాస్ట్రి ఏ దేశానికి చెందినవారు? మరి ఈయన ఆస్ట్రేలియా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో ఇది మనకి ఈరోజు టాప్ 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటివి కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో డైలీ current affairs updates అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so thank you.